అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం మాల్పూరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది గోధుమ పిండి, ఇదేమో రవ్వ కేసరి, కొద్దిగా ఆయిలు, కొద్దిగా ఉప్పేసి మనం ఇవి పిండిని చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకుందాం. చాలామంది మైదాతో చేస్తారు, మైదాతో తినకూడదండి, గోధుమ పిండితో చేసుకుందాం. ఒక స్పూను ఉప్పేసి పిండిలో ఒక్క స్పూను షుగర్ వేద్దాం, కొద్దిగా వేసి కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఇట్లా అంతా ఉప్పు అంతా కలిసేటట్టు పిండికి కలిపేసి కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసి బాగా పిండి ఇలా కలిపి మన చపాతీ పిండిలా చేసుకుందాం. చేసుకొని పూరీలు ఒత్తుకోవటమే, మధ్యలో కేసరి పెట్టి మాల్పూరి చాలా బాగుంటాయండి. రెండు రోజులు ఉంటాయి ఇవి. ఎక్కడికన్నా మనం వెళ్తున్నా చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు ఇవి. పిల్లలు స్వీట్ కదా, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇట్లా పెట్టుకొని దీంట్లో నీళ్ళు వేసి మనం చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇదిగోండి పిండి తడుపుకున్నాము, చూసారా ముద్దలాగా. ఇదేమో కేసరి. కొద్దిగా నూనె రాసుకుంటా చేద్దాం, పిండి వేయకుండా. పిండి వేస్తే నూనె అంతా గలీజ్ అయిపోద్ది. నూనె రాసుకుంటా మనం పూరీ చేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నూనె పోసాను, స్టవ్ వెలిగిద్దాం. పూరీ చేసుకునేటప్పటికి ఆయిల్ కాలిద్ది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ దీనికి ప్రెస్ చేసి పీటకి దీనికి కూడా ప్రెస్ చేసుకుందాం. చేసుకొని ఇప్పుడు చిన్నది ఉండ చేసుకొని బాగా ఇట్లా రౌండ్ తిప్పుకొని ఇట్లా పెట్టి కొద్దిగా ప్రెస్ చేద్దాం. ప్రెస్ చేసి కేసరి బాగా ఇట్లా ఉండలా చేసుకొని దీంట్లో పెట్టి ఇట్లా మూద్దాం.
ఇట్లా ఇట్లా మూసి ఇప్పుడు పూరి మనం పూరి చేసేద్దాం. దీన్ని మాల్ పూరి అంటారు. ఇట్లా ఇట్లా చేసుకొని ఆయిల్ కాకంగానే ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ కాగిందండి. మనం ఇప్పుడు పూరి తీసి దాంట్లో వేద్దాం. అది కాలేటప్పటికి ఇంకోటి రెడీ చేసుకుందాం. మళ్ళీ ఒక ఉండ చేసుకొని కేసరి దీంట్లో పెట్టేసి మళ్ళీ ఇట్లా మూసేసుకోవటం. ఇట్లా మూసి కొద్దిగా ఆయిల్ రాసి దీంట్లో ఇట్లా పెట్టేసి నొక్కేద్దాం. ఇప్పుడు దీన్ని తిప్పుదాం రెండో వైపుకి. చూసారా కాలింది బాగా. కాలింది. ఇప్పుడు దీన్ని తీసేసి ఒక ప్లేట్లో తీద్దాం.
ఇప్పుడు దీన్ని ఇట్లా మళ్ళీ పూరిలా చేసుకొని ఇంకా అన్నీ ఇట్లా చేసుకోవటమేనండి. మాల్పూరి రెడీ అయిపోతాయి. ఇట్లా చేసుకొని మళ్ళీ దీన్ని ఆయిల్లో వేయటం. చూసారా అట్లా పొంగింది. దీన్ని ఇట్లా వేసుకోవటం. కాలిందండి. అన్నీ ఇట్లానే చేసుకుందాం వరుస పెట్టి. ఎన్ని ఇంకా నాలుగు అవుతాయి, చేసేద్దాము. చేసేసుకుంటే మాలపూరి రెడీ అయిపోద్ది. టేస్ట్ బాగుంటాయి, ట్రై చేయండి అందరూ. ట్రై చేసి టేస్ట్ చేసి ఒక లైక్ ఇచ్చి అందరికీ షేర్ చేయండి. వీడియో చివరి దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇట్లా చేసుకొని మళ్ళీ ఇంకొక ఉండ పెట్టుకొని అంత స్వీట్ ఉండదండి దీంట్లో, స్వీట్ తక్కువే ఉంటుంది, తినచ్చు. మనం కేసర్లో వేసే స్వీటే కదా వేసాము. ఇప్పుడు పైన ఇది ఉంది కదా, పూరి వచ్చింది కదా, అంత స్వీట్ ఏమి ఉండదు.
వేసుకొని వీటికి ఇద్దరు అక్కర్లేదండి, ఒక్కళ్ళం చేసుకోవచ్చు. ఇప్పుడు స్లిమ్లో పెట్టేసి ఫస్ట్ సారి ఫుల్గా పెట్టి తర్వాత స్లిమ్లో పెట్టేద్దాం స్టవ్. ఇంకా కాలిపోతూ ఉంటాయి, చేసుకుంటూ ఉంటే వేస్తూ ఉంటే కాలిపోతూ ఉంటాయి. అది ఇట్లా వేసుకొని అన్నీ ఇలా చేసుకోవటమే. ఇదిగోండి మాల్పూరి రెడీ అయిపోయింది. స్వీట్ స్వీట్గా మాల్పూరి. ఆ స్వీట్ అంటే ఎక్కువ స్వీట్ ఏమి ఉండదు, టేస్ట్ బాగుంటాయి. ట్రై చేయండి అందరూ. ట్రై చేసి టేస్ట్ చేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ షేర్ చేయండి.